తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv ragavan గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలా మందికి సొంత ఇల్లు ఉండాలనే కోరిక ఉంటుంది. sonthinti kala నెరవేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనకి ఏదో ఒక రోజు మనకు కూడా ఒక సమయం వస్తుంది, ఆ రోజున ఇల్లు కట్టుకుందాం అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు, పలానా చోట పలానా చోట. కానీ కొంతమంది అయితే ఎంత ప్రయత్నించినా అది సాధ్యం కాదండి. జీవితం అయిపోయింది, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా అద్దింట్లోనే ఉంటున్నాము, ఇన్నేళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నా ఇంకా అద్దిల్లోనే ఉన్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. గురువుగారు, sonthinti kala నెరవేరాలంటే ఏం చేయాలి అసలు?
ఇలాంటి వాటికి కూడా వేదంలో జోకులు ఉన్నాయమ్మా.
అవునా? ఏముందో?
దేవతలంతా ఒకసారి మీటింగ్ పెట్టుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారట, మొహాలు వేళ్ళాడేసుకుని. ఏమైంది అన్నాడు. ఏమైంది ఏమిటండి, మేమంతా శాశ్వతంగా ఉంటాము, మీకు ఇప్పుడు 35 ఏళ్ళు అన్నారు, మాకన్నా బిల్డింగ్లు ఉన్నాయా, ఫ్లాట్లు ఉన్నాయా, సొంత ఇళ్ళు ఉన్నాయా, గాల్లో ఉతుకుతున్నాం మేము అన్నట్టు అని చెప్పి మనిషిని చూసారా, వాడు గట్టిగా 100 ఏళ్ళు లేవు, కానీ వాడు 2 తాటాకులు వేసి నాకు ఇల్లుంది అంట. మనుష్యాహ ఇన్వాహ ఉపస్తీర్ణమిచ్చంతి, అలా ఉంటే వాళ్ళకి మాత్రం ఇళ్ళ మాకు లేవా అన్నట్ట వాళ్ళు. అంటే బ్రహ్మదేవుడు నవ్వి అన్నట్ట, ఓ పని చేయరా, వాడి శరీరమే నీ ఇల్లుగా మార్చు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో నువ్వు.
ఓ
అందుకనే అన్నమయ్య కీర్తన ఉంది, నింగినున్న దేవతల నిజవాసము హరివాసము కాదు హరివాసము దేహో దేవాలయ ప్రోక్త.
ఓ నిజం.
ఎందుకనిట అనేసి ముందు పరిగెత్తుకుపోతున్నట్టు అగ్నిదేవుడు, చిన్నపిల్లాడు కదా. ఎక్కడికి ఏమిటండి, 2 పనులు చేయడానికి అన్నట్ట. ఏ 2 పనులు కొంపదవి లేదు, అనుట తినుట, నాలుక మీద కూర్చున్నట్ట. అగ్నిదేవుడు వచ్చి నోట్లో ప్రవేశించాడు, సూర్యుడు వచ్చి కళ్ళలో ప్రవేశించాడు, వాయుదేవుడు నాసిక లోపల, దిక్పాలకులు మాయమైపోయాట. ఏమయ్యారా అంటే చెవుల్లో ఉన్నామన్నట్టు వాళ్ళు. ఇలాగ మొత్తం ఇది ఐతరేయ ఉపనిషత్తు అని దాంట్లో.
దేహం అంతా.
అలాంటిది గృహం కావాలన్నట్టయితే ఇక్కడేమిటి టెంపరీ ఉండేది 100 సంవత్సరాలు, ఈ లోపలికే ఇల్లు కావాలి మనకి.
చాలా ఆలోచిస్తాం కదా గురుగారు.
మంచిదేం లేదు, తప్పేం లేదు, మార్గం ఉంది. ఏమిటంటే రామాయణంలో అరణ్యకాండలో 13వ సర్గ 15వ సర్గ సరిగ్గా గుర్తులేదు నాకు, పర్ణశాల నిర్మాణము ఒక 20 శ్లోకాలు ఉంటాయి.
ఓ
లక్ష్మణ స్వామి పర్ణశాల కడతాడు. ఆ పర్ణశాల నిర్మాణ ఘట్టం ఒక 90 రోజులు చదువుకోవాలి శ్రద్ధగా. నైవేద్యం హడావిడేం లేదు, చిన్న బెల్లం ముక్క, పాలు, తేనె లేదా 2 అరటిపళ్ళు
నిత్యం దీపారాధన చేస్తున్నట్లుగానే చేసుకోవాలి.
దీపారాధన చేసి పొద్దున్నప్పుడు ఒకటేసారి చదవండి. చదివి రామాష్టోత్తరం, సీతాష్టోత్తరం రెండు ఉంటే సరే, లేదా రామాష్టోత్తరం చదువుకోండి. ఆ పూజ లోపల కొండపల్లి బొమ్మ, చిన్న బొమ్మ ఉంటుంది, ఇల్లు బొమ్మ.
అది అక్కడ పెట్టుకోండి, చిన్నది, దానికి పూజ చేయండి.
ఓ.
దాంతోపాటుగా 2 కొత్త ఇటుకలు పట్టుకొచ్చి పసుపు కుంకుమ రాసి అది కూడా పెట్టి దాని మీద ఇల్లు పెట్టండి, పూజ చేసుకోండి.
ఓ.
ఇది అయ్యేసరికి 90 రోజులు అయ్యే నాటికి ఇల్లు కట్టుకునేందుకు ఏమేం కావాలో ఆ వసతులన్నీ మీకు ఏర్పడతాయి.
90 రోజులు. బా. స్వామి అనుగ్రహం.
ఏర్పడిన వాళ్ళు ఉన్నారు, చూపించారు కూడాను, వచ్చాయి. అప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఈ 2 రాళ్ళు పునాదిలో వేయొచ్చును, లేదో మాకు కలిసి వచ్చిందండి పూజ గదిలో అట్టే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఇది చెయ్యండి. ఇది ఒకటి. కొంచెం కష్టమైనది ఒకటి ఉంది, అది భాగవతంలో ఉంది, దశమస్కందంలో.
ఓ.
ద్వారకానగర నిర్మాణము సముద్రంలో కట్టించాడు గరుత్మంతుడి చేత. అది కొంచెం ఎక్కువ ఉంటాయి శ్లోకాలు, అదైనా చదవచ్చు. అది చదివితే తమాషా ఏమిటంటే ఇంటి పక్కన 3 ఇళ్ళు కొంటారు.
అబ్బో! <laughs> ఎక్కువ అనుగ్రహం ఉంటుంది.
ఎందుకంటే గరుత్మంతుడు వచ్చి కట్టానండి, సముద్రుని అడిగి ఓ 50 ఎకరాలు లీజుకు తీసుకున్నా అన్నట్ట. ఎందుకు కట్టావు కదరా అన్నాడు. లేదండి ఊరు పెరుగుతుంది కదా, పెరిగితే మన చోటు ఎక్కంటుంది, అందుకే టెంపరీగా ఉంటుంది చెప్పి ఓ 50 ఎకరాలు తీసుకున్నా అన్నట్టు. పాపం ఎంత అందంగా చెప్తాడో భాగవతంలో.
<laughs> అధికంగా ఇస్తారనమాట.
అలా ఇక మూడోది ఇంకొంచెం కష్టం, అది భారతంలో ఉంది, ఇంద్రప్రస్థ నిర్మాణము. అది 5 అధ్యాయాలు. మనకి బెస్ట్ ఏమిటంటే ఇగో ఇది, అయ్యా అది మా వల్ల కాదండి అంటారా మీరు?
పర్ణశాల నిర్మాణం.
ఉంది, వెంకటేశ్వర సుప్రభాతం ఉంది కదా, దాంట్లో శ్లోకం ఉంది. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం.
శివరాత్రి.
ఏమయ్యా నీకు అక్కడ ఇల్లు లేదు కదా, పాలకడలి, అందుకని మా ఊరు వచ్చి ఓ చోటు కాదు 7 కొండలు ఆక్రమించి కూర్చున్నాం.
కొండలు. <laughs>
కూర్చుని ప్రతివాడు ఏమంటాడు, ఆ 7 కొండలు మనవి కాదు ఆయనవి అంటున్నారు
<laughs> నిజమేగా.
అని చెప్పి ఆ శ్లోకం చదివితే వీలుంటే 108 సార్లు చదవండి ఆ శ్లోకం, అరగంట పడుతుంది.
ఓ.
అప్పుడు కూడా చక్కగా స్వామికి నివేదన చేయండి. ఈ మూడిటిలో ఏది చేసినా ఖచ్చితంగా ఏడాది లోపల సొంత ఇల్లు ఏర్పడి తీరుతుంది, ధనప్రాప్తి జరుగుతుంది, సొంత ఇల్లు జరుగుతుంది. ఇది విశేషం. అంటే మన వాళ్ళు స్తోత్రాల్లో ఎన్ని రకాల అందాలు పెట్టారో తెలియదు. మన పుస్తకాలు చదివి ఉపన్యాసం అంటే చదువుతాం తప్ప దాని వెనకాల అంతరార్థం చూడాలి.
అంతే కదండి. నిజం.
ఇలాంటి చదివే ఒక అతను ఈ 3 ఘట్టాలు చదివి కుంభకోణం దగ్గర 70 ఎకరాల స్థలంలో 15 ఫ్లాట్లు కట్టి కాలేజీ, హాస్పిటలు, అనాశరణాలయం కట్టి గవర్నమెంట్కి ఇచ్చాడు అతను.
అబ్బా! ఆ! ఓహ్! హ్మ్.
ఎందుకని ఈ ఫైల్ పాపం ఒకడెవడో ఏదో రాజధాని నిర్మాణం కంటే ఇచ్చాడు పాపం ఓ అమాయకుడు.
మంచి సంకల్పం. హ్మ్.
ఆ ఫైల్ అవతల పారేశారు, వాడు తీసుకున్నాడు.
హ్మ్.
అది
ఓహ్!
ఇది 4 ఏళ్ల కిందట జరిగింది.
4 ఏళ్ల క్రితం.
ఇంత ప్రభావం ఉంటుంది వాటికి ఇంటి కోసం. అది తర్వాత మీరు యంత్రాలు ఇవన్నీ అవసరం లేదు, మళ్ళీ చేసుకోండి.
ఇంకా అక్కర్లేదంటారు. ఈ విధంగా చేసుకుంటే గనక
అయ్యాను చెప్పాను కదా, అన్నిటికంటే తేలికేమిటి?
పర్ణశాల నిర్మాణం, రామాయణం.
పర్ణశాల నిర్మాణము అంతే. అది చేసుకోవడం శ్రీశేషశైల గరుడాచల ఆ శ్లోకం 108. టైం లేదు, 108 కుదరదండి, 27 సార్లు చదవండి. ఈ శ్లోకం సాయంకాలం కూడా చదువుకోవచ్చు, శుచిగా ఉండి అది
మన వీలును బట్టి. ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది వచ్చి తీరుతుందంట.
వచ్చి తీరుతుంది.
ధన్యవాదాలు గురుగారు.